టీమిండియాలో సిక్సర్ల శివంగి డీఎస్పీగా అపాయింట్ అయింది. మీకు ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. సిక్సర్ల శివంగి అన్నాం కదా, RICHA GHOSH. రిచా ఘోష్ని డీఎస్పీగా నియమిస్తూ ఆ నియామక పత్రాల్ని అందజేసింది బెంగాల్ ప్రభుత్వం అండ్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. అంతేకాదు, తను ఫైనల్ మ్యాచ్లో చేసిన 34 రన్స్కి గాను తనకి 34 ల్యాక్స్ని బహూకరించింది. అంతేకాదు, ఒక గోల్డ్ హారాన్ని ఇచ్చింది. వీటన్నిటికంటే మించి బెంగాల్లో ప్రెస్టీజియస్గా ఇచ్చేటటువంటి, అంటే అత్యున్నత పౌర పురస్కారం అంటాం కదా, అది బంగభూషణ్. బంగభూషణ్ అనే పురస్కారంతో తనను సత్కరించింది. ఇక దీంతో పాటు క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ బెంగాల్ తనకి గోల్డ్ బ్యాట్ని, గోల్డ్ బాల్ని కూడా బహూకరించింది. సో ఈ రకంగా మరి రిచా ఘోష్కి కూడా ఒక మంచి హానరే దక్కిందని చెప్పొచ్చు.